హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆంధ్ర స్పెషల్ ఫేవరెట్, అందరికీ ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అల్లం పెసరట్టుని బండి మీద దొరికే టేస్ట్తో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి. దీన్ని ఇలా అల్లం చట్నీతో కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ తీసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మనకి రెస్టారెంట్ కంటే బయట బండి మీద దొరికేవే చాలా టేస్ట్గా ఉంటాయి. అందులో ఈ పెసరట్టు ఒకటి. మరి కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం ద్వారా మనం అదే స్టైల్లో, అదే టేస్టు, అదే టెక్చర్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. మరి వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఇదే స్టైల్లో పెసరట్లను ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయడం మర్చిపోకండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మనకి బండి మీద దొరికే స్టైల్లో పెసరట్లు టేస్ట్ టెక్చరు రావాలంటే ముందుగా పెసరపప్పుని, బియ్యాన్ని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మినిమం టూ అవర్స్ పాటైనా నాన నానబెట్టి పెట్టుకోవాలి. అంటే మనం ఒక కప్పు పెసరపప్పును తీసుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని కలిపేసి వాష్ చేసుకున్న తర్వాత మినిమం టూ అవర్స్ని సోక్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇలా సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పు బియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మెజరింగ్ కప్తో టూ కప్స్ వరకు పెసరపప్పును తీసుకున్నాను కాబట్టి టూ బ్యాచెస్లో నేను ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పప్పును వేసుకున్న తర్వాత దీంట్లో ఒక ఐదారు వరకు ఎండుమిర్చి, అలాగే మొత్తం పెసరట్ల పిండికి సరిపడా టేస్ట్కి సరిపడా సాల్టు, ఇక్కడ మిర్చి కూడా నేను సరిపడా వేసేసాను. అలాగే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న టూ ఇంచెస్ అల్లం, మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసేసి కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా వీటిని పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ బ్యాచ్ పిండి అయితే మనకు రెడీ అయిపోయింది. దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు ఇదే జార్లో మిగిలిన పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. మనం ఇందులో కొద్దిగా బియ్యాన్ని యాడ్ చేసాం కదా, దీనివల్ల మనకి పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. దీన్ని మాత్రం స్కిప్ చేయకండి. ఇలా పప్పును యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే చాలు. ఎందుకంటే మనం మిర్చి, అల్లం అన్నీ ఫస్ట్ దాంట్లో వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే అవసరం లేదు. ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా రెడీ అయిపోయిన ఈ పిండిని కూడా ఇందులో మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రని వేసుకుందాం. ఈ జీలకర్ర మనం దోశ మీద వేసుకోవడం కంటే ఇలా ముందుగా పిండిలోనే కలిపేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇలాగా పెసరట్ల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్లను వేసేసుకుందాం. స్టవ్ మీద ఇలా దోశ ప్యాన్ పెట్టుకుని అది చక్కగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని దీంట్లో వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే దీనికి మాత్రం మనం ఖచ్చితంగా నెయ్యినే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకుంటేనే పెసరట్టు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అంచుల నుంచి కొద్దిగా సెపరేట్ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇది మనకు అంచుల నుంచి చక్కగా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలాగా కొంచెం తీసేసి ఇలా జస్ట్ హాఫ్కు మడుచుకొని స్టవ్ని కొద్దిగా ఫ్లేమ్ తగ్గించుకొని ఆ ఉల్లిపాయల్ని కొద్దిగా మగ్గనివ్వాలి. ఎప్పుడైనా పెసరట్టుని మనం పెసరట్టు కానీ ఆనియన్ వేసుకుని ఏ దోశ అయినా తిరిగేసి వేయడం కంటే ఇలా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొద్దిగా ఇలా కాలింది కదా, ఇప్పుడు రెండో వైపు కొంచెం ఇలాగా జస్ట్ తిప్పేద్దాం. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతే, సర్వ్ చేసుకుందుకు మనకి పెసరట్టు రెడీ. అంతేనండి, బండి మీద దొరికే రుచితో మనకి పెసరట్టు రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని ఇలాగా అల్లం చట్నీతో కానీ లేదా మీకు ఇష్టమైన కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి బండి మీద దొరికే అచ్చం అదే టేస్ట్తో ఈ పెసరట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.